ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు పెద్దపీట వేశారని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. ఉత్తర నియోజకవర్గ పరిధిలో ఓ హోటల్లో కాపుల ఆత్మీయ సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాపులను బీసీలో చేర్చవలసిందిగా గతంలో తాను లోక్సభలో లేవనెత్తిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఎంపీగా తాను ఎన్నికైతే విశాఖ ప్రజల అభివృద్ధికి నిత్యం పాటుపడతానని సూచించారు. విశాఖ ఉత్తర వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేకే రాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 1400 కోట్లతో ఇనార్బిట్ మాల్, రహేజా వంటి సంస్థల పెట్టుబడులు ఈ ఐదేళ్లలో వచ్చాయని అన్నారు. ఉత్తరాంధ్రకు అన్యాయం చేసింది chandrababu అని ఆరోపించారు. ఝాన్సీ లక్ష్మిని ఎంపీగా గెలిపిస్తే ఆమె అనుభవంతో విశాఖను అభివృద్ధి చేస్తారని అన్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైతే అందుబాటులో ఉండి నిబద్ధతతో పనిచేస్తానని అన్నారు. అనంతరం కాపుల అభివృద్ధికి పనిచేస్తున్న కాపు కుల ప్రతినిధులను బొత్స ఝాన్సీ లక్ష్మి, కేకే రాజులు సన్మానించారు.
మీ అందరూ మిమ్మల్ని అందరినీ చూస్తే కుటుంబంలో కన్నవారింటికి వచ్చినట్టుగా ఉంది నాకు. చాలా మిమ్మల్ని అందరూ చూడగానే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు 2 సీట్లు ఇచ్చారు ఉత్తరాంధ్రకి కాపు వర్గం నుంచి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపులకి పెద్ద పీట వేసి ఈ రోజు మాకు అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ముందుకు మళ్ళా రావడానికి అవకాశం కలిగిందని చెప్పేసి ఈ సందర్భంగా ఒకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తు చేసుకుంటూ, ఏదైనా ఐకమత్యమే మహాబలం. మనందరం ఒక మాట మీద పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటే మాట, ఎవరు ఎందులో ఉన్నా సరే మనకి అందుబాటులోని మనకి ఈరోజు సర్వీస్ చేసే వాళ్ళు, మనకి పిలిస్తే పలికే వాళ్ళు, వాళ్ళందరినీ మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. మనకు అలాగే ఆ విధంగా ఉండేటప్పుడు ఎవరైనా అవనివ్వండి, దాన్ని ఖచ్చితంగా మనం వాళ్ళని ఈరోజు మనం గెలిపించుకోవటం వల్ల తప్పనిసరిగా వారి వల్ల సమాజానికి మనకి అన్ని సేవలు చేయడానికి అవకాశం కలిగి ఉండడానికి ఒక వేదిక. ఇలాంటప్పుడు మనం ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఓటు హక్కు అనేది చాలా విలువైంది, దాన్ని వినియోగించుకోవాలి. సరైన సమయంలో సరైన నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి. కేకే రాజు గారితో నేను ఇక్కడ నార్త్లోని ప్రచార భాగంలో పాలు పంచుకుంటూ వెళ్తే చిన్నవారు సైతం పెద్దవాళ్ళు సైతం, చిన్నవాళ్ళు చిన్నవాడుగా పెద్దవాళ్ళు పెద్దవాడుగా, ఎక్కడికి వెళ్ళినా ఏదైనా
మా కమ్యూనిటీ.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాం అనేది. ఈ రోజు ఇనార్బిట్ మాల్ లాంటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం ఉత్తర నియోజకవర్గంలో. ఎందుకంటే రాత్రి కూడా ఏదో ఒకటి రెండు మనం కమ్యూనిటీ మీటింగ్స్ లో పాల్గొన్నప్పుడు ఒకటే చెప్పాం, చాలా మంది హాకర్స్ లేకపోతే స్వీట్ స్టాల్, ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా బిజినెస్లు అన్ని కూడా పెరుగుతాయి మనకి. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎవరు కూడా కలలో కూడా ఊహించలేని విధంగా ఈ రోజు 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇనార్బిట్ మాల్ కానీ, రహేజా IT tower కానీ, కన్వెన్షన్ సెంటర్ కానీ ఈ పక్కనే మన ఆపోజిట్ కనపడతా ఉంది. ఏఎంసీ మాల్, ఏఎంసీ మాల్ లో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఆరు స్క్రీన్స్, దానిపైన ఒక్కొక్క ఫ్లోర్ 64,500 SFT, ఇందులో 2000 మందికి ఉపాధి వస్తుంది. అదేవిధంగా అక్కడ రహేజా దాంట్లో 9 స్క్రీన్స్, సౌత్ ఇండియాలోనే the biggest shopping mall. ఇప్పటి వరకు కూడా బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, అదేవిధంగా కోల్కతాలో కూడా అంత మాల్ లేదు. అలాంటి బిగ్గెస్ట్ మాల్ ఈ రోజు మన నియోజకవర్గంలో తీసుకొచ్చాం. దాని పక్కన ఒక IT tower వస్తుంది. అదేవిధంగా ఈ రోజు కూడా మన రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడుల సదస్సు, అలాంటి సెమినార్స్ కానీ ట్రేడ్ ఫేర్స్ కానీ జరగాలంటే సరైన ప్లాట్ఫామ్ లేదు. కానీ ఈ రోజు అక్కడ కన్వెన్షన్ సెంటర్స్ కూడా, మెగా కన్వెన్షన్ సెంటర్స్ కూడా వస్తున్నాయి. బిజినెస్ కాన్ఫరెన్స్లకి, కాన్వకేషన్స్ చేసుకోవడానికి కూడా. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని కూడా 75% స్థానికులకు ఇవ్వాలి. అంటే మన నియోజకవర్గం ఊహించిన విధంగా పెట్టుబడులు కూడా అన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునేది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు.